హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముల్లంగితో ఎంతో కమ్మనైనటువంటి mulangi pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముల్లంగిని మనం ఎప్పుడూ సాంబార్లోకి వాడుతూ ఉంటాం కదండి, అలాంటి ముల్లంగితో పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్లుగా mulangi pachadi ట్రై చేసి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ ముల్లంగిలు తీసుకున్నానండి. ముల్లంగిని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ముందు వెనక కట్ చేసుకోండి. ఇప్పుడు ముల్లంగి పైన తొక్కు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ సైజులోకి కట్ చేసుకొని తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులోకి కట్ చేసుకొని తీసుకుంటే చక్కగా వేగుతాయి. ముల్లంగి కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇదే ఆయిల్లోకి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలని వేసుకొని వేపుకోండి. ధనియాలు కొంచెం వేగుతున్నాయి అనంగా ఇందులోకి ఒక పది ఎండుమిర్చిని వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసుకొని వేపుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే త్వరగా మాడిపోతాయండి, అలాగే ఘాటు కూడా వస్తుంది. ధనియాలు జీలకర్ర వేగి కొంచెం కలర్ మారి మంచి సువాసన వస్తుంటుంది. ఈ సమయంలోనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండిని స్టవ్ మీద ఉంచుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా పల్లీల్ని వేసుకొని వేపుకోండి. పల్లీల ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చండి, కానీ పల్లీలు వేసుకుంటే పచ్చడి అనేది ఎంతో రుచిగా వస్తుంది. పల్లీలు వేగి చక్కగా రంగు మారిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పల్లీలు వేపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు అదే బాండీలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముల్లంగి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ తక్కువగా ఉన్నట్లయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, లేదంటే అదే ఆయిల్ సరిపోతుంది. ముల్లంగి ముక్కలు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ మగ్గనివ్వండి. ముల్లంగిలో తేమ శాతం కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మగ్గడానికి కొంచెం సమయం పడుతుందండి. ఇవి కొంచెం మగ్గుతున్న సమయంలో ఇందులోకే పావు స్పూన్ పసుపు అలాగే పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ మగ్గనివ్వండి. ఒక పదిహేను నిమిషాల్లోనే ముల్లంగి ముక్కలు చక్కగా మగ్గి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. చింతపండుని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం వేపుకున్న పోపు దినుసులు అలాగే ముల్లంగి చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ముందుగా మనం వేపుకున్నటువంటి పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని యాడ్ చేసుకోండి. వీటిని ఇలా సపరేట్గా మిక్సీ పట్టుకోవడం వల్ల చక్కగా మెదుగుతాయండి.
చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకే ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే మనం వేపుకున్నటువంటి ముల్లంగి చింతపండును యాడ్ చేసుకొని ఇందులోకే ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు అవసరమైతే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. నాకైతే అసలు వాటర్ ఏమీ అవసరం పడలేదండి. చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకే పోపుని వేసుకుందామండి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అలాగే ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేపుకోండి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి మీద మనం వేసుకున్నటువంటి పోపును వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. నేను ఇక్కడ వేసినటువంటి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీకు అవసరమైతే ఇంకొక పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో కమ్మనైనటువంటి mulangi pachadi తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.